నీ ప్రార్థన సమస్త కార్యములను సులువు చేయగలుగుతుంది. నీ ప్రార్థన ప్రతి విధమైన సమస్యలను సాధనలోనికి తీసుకుని రాగలుగుతుంది. నీ సమస్యలన్నిటికీ పరిష్కారమును తీసుకుని రాగలిగినది ఒకటే, అదే ప్రార్థన. సెలోపెహాదు యొక్క కుమార్తెలు మోషే దగ్గరికి వెళ్ళి అడగనంత వరకు వారికి స్వాస్థ్యము లేదు. సెలోపెహాదు కుమార్తెలు ఎప్పుడైతే ధైర్యము చేసి మోషే దగ్గరికి వెళ్ళి మాట్లాడారో, మా కుటుంబములో పురుషుడు లేనంత మాత్రాన మాకు స్వాస్థ్యము రాకుండా ఉండటానికి లేదు, మా స్వాస్థ్యం మాకు కావాలని అడిగారు. స్వాస్థ్యాన్ని పొందుకున్నారు. దేవుడు అనుగ్రహించిన ధర్మశాస్త్రములో రూల్, నియమాన్నే దేవుడు మార్చేశాడు. కారణం సెలోపెహాదు యొక్క కుమార్తెల యొక్క ప్రార్థన. నీ కుటుంబాన్ని మార్చగలిగినది నీ ప్రార్థన, నీ బిడ్డలను మార్చగలిగినది నీ ప్రార్థన, నీ బిడ్డల భవిష్యత్తులను మార్చగలిగినది నీ ప్రార్థన. దేవుని సన్నిధికి వచ్చి మోకరించి చూడు, నీ జీవితాలు మారిపోతాయి.